idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. మంత్రి నారాయణ అమరావతికి ఎటువంటి ప్రమాదం లేదు అని చెప్తూనే ఈ ఏదైతే ఇప్పుడు అమరావతిలో నిలిచిపోయినటువంటి ఈ వాటర్ ఏదైతే ఉందో వర్షపు నీరు, అది కొండవీటి వాగు నుంచి వచ్చిన వాటరే. కానీ ఆ వాటర్ అక్కడ చేసినటువంటి పనులు, ఆ నదికి అడ్డంగా వేసినటువంటి ఆ నిర్మాణ పనుల్లో మట్టి పూడ్చుకుపోవటం వల్ల, మట్టి అడ్డుగా ఉండటం వల్లే కొండవీటి ప్రవాహానికి ఆటంకం కలిగి ఆ నీరే ఇప్పుడు ఇటువైపు మళ్లించబడింది. అంతే తప్ప కొండవీటి వాగు వల్ల అమరావతికి కానీ, అమరావతి చుట్టుపక్కల నిర్మిస్తున్న భవనాలకు కానీ, ఈ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ భవనాలకి ఎటువంటి ప్రమాదము లేదు. ఒకవేళ అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం మేము ఇప్పటికే కూడా అన్ని పకడ్బందీగా కూడా అన్ని డ్రైనేజీ వ్యవస్థలను ఇప్పటికే ఒక స్ట్రక్చర్ కంప్లీట్ చేశాము. రానున్న మూడేళ్లలోని డ్రైనేజీ వ్యవస్థ, అలాగే ఈ నీటికి సంబంధించినటువంటి వర్షపు నీరు కానివ్వండి, వేరే వాగుల ద్వారా వచ్చే ముఖ్యంగా వర్షాకాలంలో ఇటువంటి ఇబ్బందులు రాబోయే రోజుల్లో ఉండవు, రానివ్వము. కానీ ఇప్పుడు ఆ కొండవీటి వాగు నుండి వస్తున్నటువంటి నీరు నిజమే, కానీ అక్కడ పూడుకుపోయినటువంటి మట్టి, అడ్డుగా ఉన్నటువంటి మట్టి వల్లే ప్రవాహానికి ఆటంకం కలిగి నీరు పొలాల్లోకి, అలాగే ఈ ఇప్పుడు నిర్మిస్తున్నటువంటి ఈ ప్రభుత్వ భవనాలైనటువంటి ఏవైతే ఉన్నాయో వాటి చుట్టుపక్కల నీరు చేరడానికి. కానీ వైసీపీ నాయకులు దీన్ని ఒక పెద్ద భూతంలా చూపించి చిన్న వర్షపు నీటికి అమరావతి మునిగిపోతుంది, ఇలాంటి చోట్ల రాజధానిని ఎలా నిర్మిస్తారు అంటూ కూడా అసత్య ప్రచారాలు చేస్తున్నారు. వాస్తవానికి కొండవీటి వాగు నీరే, కాకపోతే అసలు రావటానికి కారణం ఏంటనేది చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఇటువంటివన్నిటిని దృష్టిలో పెట్టుకొని అమరావతి నగరాన్ని నిర్మించబోతున్నాము. చాలా పకడ్బందీతో హై అండ్ టెక్నాలజీ వ్యవస్థతోనే drainage cum electricity cum road రవాణా నిర్మాణాలను నిర్మించబోతున్నాం. అమరావతి రాజధాని ప్రపంచంలోనే the best క్యాపిటల్గా కూడా ఉంటుంది. ఈ చిన్న చిన్న వర్షపు నీరుని రాజకీయాలకు ఉపయోగించుకొని నిజానిజాలు తెలుసుకోకుండా అసత్య ప్రచారాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి రాబోయే మూడేళ్లలో బుద్ధి చెప్పబోతున్నాం. అమరావతి స్ట్రక్చర్ని పూర్తి చేసి ఆ స్ట్రక్చర్ ద్వారానే వాళ్ళకి గట్టిగా సమాధానం ఇస్తామంటూ కూడా సున్నితంగానే స్పందించారు. కానీ ఒకటి ఏంటంటే వైసీపీ నాయకులు చెప్తున్నట్టుగా కూడా కొండవీటి వాగులో ఉన్నటువంటి నీరు వల్లే రాజధాని మునిగిపోయిందనే వాస్తవాన్ని ఒప్పుకుంటూ ఈ రకంగా ఆయన వివరించడం జరిగింది. వాస్తవాన్ని ఒప్పుకుంటూనే దానికి తగినట్టుగా కూడా చర్యలు, ఎటువంటి పనులు చేపట్టబోతున్నాము, రాజధాని నిర్మాణం ఎలా ఉండబోతోంది, వచ్చే మూడేళ్లలో చేయబోయే పనుల గురించి వివరణ ఇచ్చారు.